జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 189 మహాభారతంలోని సౌప్తిక పర్వం ప్రారంభం. ఈ పర్వం నుంచి మనకు ఎవరు చెప్తుంటారు మహాభారతాన్ని? జనమేజయ మహారాజుకు వైశంపాయన మహర్షి చెప్తూ ఉంటాడు. ఇంతకుముందు మనకు వ్యాసమునీంద్రుల వారు ఇచ్చినటువంటి దివ్య శక్తితో ధృతరాష్ట్ర మహారాజుకి యుద్ధం ఎలా జరిగిందో అనే విషయాన్ని అక్కడ అతనితో ఉన్నటువంటి అతని అనుచరుడు సంజయుడు చెప్పేవాడు. ఇంతకుముందు ధృతరాష్ట్రునికి సంజయుడు, ఇప్పుడు మహాభారత యుద్ధం అయిపోయింది గనుక వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి చెప్తున్నాడు మహాభారతం. చూద్దాం. మహానుభావ వైశంపాయన మహర్షి, ఆ కురు వీరులు ముగ్గురు మీరే మిగిలారు. ఆ కురు రథికత్రయము బయలుదేరి వెళ్ళి దుర్యోధనుడికి సంతోషం కలిగిస్తామన్నారు కదా, ఏం చేస్తున్నారు చెప్ప ప్రార్థన అడిగాడు జనమేజయ మహారాజు. మహారాజా, ఇదే విషయాన్ని ధృతరాష్ట్ర మహారాజు అడుగగా సంజయుడు ఆయనకి చెప్తున్నాడు, వినండి. మహారాజా, మన కురువీరులు ముగ్గురు అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ ముగ్గురు కలిసి అలా పాండవ శిబిరాల వైపు పడమరగా బయలుదేరారు. అయితే అక్కడ విజయ సంబరాల్లో ఉన్న పాండవులను చూసి జడిశారు ఈ కురు రథికత్రయము. ఆ ముగ్గురు కూడా దారి మళ్లించుకొని ఇంకా చీకటి కాలేదు కదా అంటూ వేరే మార్గంలో వెళ్ళి ఒక పెద్ద ఊడల మర్రి చెట్టు కింద ఆగి వారి గుర్రాలకు నీళ్లు త్రాగించారు. బాగా రాత్రి అయిపోయింది. నక్షత్రాలు బాగా కనిపిస్తూ ఉన్నవి. దాదాపుగా అర్ధరాత్రి కావస్తూ ఉన్నది. బాగా అలిసి ఉన్న కృపాచార్యుడు, కృతవర్మ నిద్రలోకి జారుకున్నారు. కానీ అశ్వత్థామ మాత్రం నిద్ర పట్టక ఎలా పాండవులను సంహరించాలి అనే ఆలోచనలోనే ఉన్నాడు. ఎందుకంటే తాను అపాండవం చేస్తానని దుర్యోధనునికి మాట ఇచ్చాడు కదా, అదే ఆలోచనలో ఉన్నాడు అశ్వత్థామ. ఆ చుక్కల వెలుతురులో నిశీధ రాత్రిలో అశ్వత్థామ ఆ చెట్టు పైకి చూస్తూ ఉన్నాడు. అంతలో అక్కడికి ఒక పెద్ద గుడ్లగూబ వచ్చి వాలింది. ఆ చెట్టు పైన ఎన్ని నాళ్ళ నుంచో నివసిస్తున్న కాకులను ఈ గుడ్లగూబ మెల్లగా వెళ్ళి ఒక్కో కాకిని నిద్రలో ఉండగానే వాటిని పీక విరిసి నమిలి తినేస్తూ ఉన్నది. కొన్నిటిని తినలేక ఉన్న కాకములు అన్నిటినీ పొట్టలు చీల్చి మెడలు విరిచి సంహరించేసి కింద పడేస్తూ ఉన్నది. అంటే ఆ గుడ్లగూపకు ఆ కాకుల పైన శత్రు భావము ఉన్నది. అందుకే కక్షతో వాటిని అలా సంహరించింది చీకట్లో నిద్రలో ఉన్న ఆ కాకులను. అలా అక్కడ ఉన్నటువంటి కాకులు అన్నింటినీ ఆ గుడ్లగూబ సంహరించేసి శత్రుశేషము లేదు అని సంతోషంతో ఠీవిగా ఉన్నది. ఆ గుడ్లగూబ అలా కాకులను సంహరించడము, శత్రుశేషం లేకుండా చేసుకోవడం చూసిన అశ్వత్థామకు ఆలోచన వచ్చింది. నేను కూడా ఈ నిషేధ రాత్రి నిద్రపోతున్న పాండవులను, పాండవ కుమారులను, ఆ పాంచాలులను అందరినీ కూడా నేను ఇలా నిద్రలో ఉండగానే సంహరించేసి శత్రుశేషం లేకుండా చేసి నేను దుర్యోధనుడికి ఇచ్చిన మాట నిలుపుకుంటాను అని అనుకున్నాడు ఆ అశ్వత్థామ. వెంటనే బయలుదేరదాం అనుకున్నాడు. ఎలాగైనా నేను నా మిత్రుడు దుర్యోధనుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి, అతడు జీవించి ఉండగానే నేను వెళ్ళి శత్రుశేషం లేదు అని చెప్పాలి అనుకున్నాడు. దుర్యోధనుడు చెప్పడానికి సిద్ధంగా ముందు వెళ్ళి వీళ్ళని సంహరించాలి కదా, ఆ ప్రయత్నంలో ఉన్నాడు అశ్వత్థామ. ఒక క్షణం ఆలోచించాడు. ఆలోచించి తప్పు లేదు, శత్రువులను నిద్రలో ఉండగా కూడా సంహరించవచ్చును, ఇదియే నాకు ధర్మము అనుకున్నాడు ఆ అశ్వత్థామ. వెంటనే తాను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి తన మేనమామ కృపాచార్యుడిని, తోటి వీరుడు కృతవర్మను నిద్ర నుంచి లేపాడు. మామ, నేను నా మిత్రుడు దుర్యోధనుడికి అపాండవం చేస్తానని మాట ఇచ్చాను, కనుక ఏం చేస్తే బాగుంటుందో నాకు సలహా ఇవ్వండి అని అడిగాడు. జనమేజయుడు అడుగుతున్నాడు, వైశంపాయన మహర్షి, ఇలా అశ్వత్థామ అనేసరికి కృపాచార్యుడు ఏమన్నాడు చెప్పు అని అడిగాడు. మహారాజా జనమేజయ మహారాజా, నేడు ఆ కృపాచార్యుడు మీ ఆస్థానంలోనే ఉన్నాడు, మీకు తెలుసు కదా. అయితే అప్పుడు నీతితో నేటికి నాటికి ఉండే ఆ కృపాచార్యుడు మేనల్లుడికి కొన్ని నీతులు చెప్తున్నాడు. అశ్వత్థామ, మానవ కృషికి నిర్ణయానికి దైవకృప కూడా అనుకూలించాలి, లేకుంటే ఆ పని జరగదు. ఒక రైతు తన పొలములో దున్ని విత్తనాలు వేస్తే అంత మాత్రానికే పంట రాదు. అతని దైవకృప ఉండాలి, వాతావరణం అనుకూలించాలి, వర్షాలు పడాలి, అప్పుడే ఆ రైతుకు ఆ పంట బాగుగా వస్తుంది. అది తెలుసు కదా నీకు. అశ్వత్థామ, ధర్మం తెలిసిన నీతి కోవిదులు ఏమన్నారంటే, మానవుడు ఒక పని చేద్దామనుకున్నప్పుడు అది ధర్మసమ్మతమా కాదా అని ఆలోచించుకోవాలి.
అది ధర్మసమ్మతమైతేనే అతనికి ఆ కార్యము ఫలిస్తుంది. లేదంటే అతనికి దైవకృపైనా ఉండాలి, అప్పుడే ఆ కార్యం అతనికి ఫలితాన్ని ఇస్తుంది. ఓ పుణ్యాత్ముడి కుమారుడా అశ్వత్థామ, నా మాట విను. ఎవరైతే ధర్మంగా సత్కార్యాలు చేస్తారో వారికి సత్కీర్తి లభిస్తుంది. ఎవరు న్యాయ మార్గాన కార్యాలు చేస్తారో వారికి ఫలం లభిస్తుంది. ఎవరైతే ధర్మము తప్పి, నీతి తప్పి అన్యాయంగా కార్యాలు చేస్తారో వారికి ఈ లోకములో అపకీర్తి మిగులుతుంది, వారికి చరిత్రహీనులు అవుతారు. ఓ బ్రాహ్మణ వీరకుమార అశ్వత్థామ, ఎవరైతే పట్టుదలతో పట్టుబట్టి కార్యాలు అధర్మంగాను అన్యాయంగాను చేస్తారో వారికి ఆ కార్యాలు ఫలించవచ్చు, ఫలించకపోవచ్చు. కానీ అట్టి కార్య సాధకుడికి ఈ భూమిపైన అపకీర్తి తప్పక దక్కుతుంది. అతడికి ప్రజలు నిందిస్తారు, అతడు అధర్మపరుడని చెప్తారు. అలా అధర్మ కార్యాలు చేసే వారికి ఆ పనులు ఒకవేళ జరగకపోతే వారికి నిందలు వస్తాయి, వారికి ఆపదలు కూడా వస్తాయి. ఇదియే చెప్తుంది మనకి సనాతనమైనటువంటి మన ఈ అనుభవాలు. గురుపుత్ర మేనల్లుడ అశ్వత్థామ, ఎవరికి కోపము క్రోధంగా మారుతుందో, కక్షలు పెట్టుకొని జీవిస్తాడు, వారికి దురాశ, పాపభీతి అనేవి కూడా ఉంటాయి. కానీ ఆ పాపానికి వారు జడవరు, అధర్మాలను చేయాలనే ముందుకు వెళ్తారు. సన్మార్గులు అతడిని కలిసి ఇట్టి అధర్మ కార్యాలు చేయవద్దని చెప్పినా కూడా వారు వినిపించుకోరు. వారికి పాపపు ఆలోచనయే మిక్కుటముగా ఉంటుంది. గనుక అతడు అధర్మ కార్యాలు చేస్తాడు. అలా అధర్మ కార్యాలు చేసిన అతడికి పాపముతో పాటుగా అపకీర్తి, నిందలు, ధన నష్టము, ఖ్యాతి నష్టము, తీవ్ర మనోవ్యధ, మానసిక అనారోగ్యము, తీవ్ర దుఃఖము చివరిగా కలుగుతాయి. అతడికి చివరిగా పాపము, అధర్మ కార్యాల ఫలితము మూట కట్టుకుంటాడు. చిరస్థాయిగా ఆ అపఖ్యాతితోనే అతడు భూమిపైన వర్ధిల్లుతాడు. అతడికి మంచి గౌరవం ఉండదు. బ్రాహ్మణ వీర అశ్వత్థామ, నీవు సామాన్యులకు జన్మించలేదు. నా సోదరి ధర్మశీలి కృపికి మహాత్ముడు, గురువు, సకల విద్యలు తెలిసినటువంటి ద్రోణాచార్యుడికి నీవు పుత్రుడివి. అందువల్ల నీకు ధర్మాలు, ధర్మ గుణాలు, పాపాలు, అధర్మాలు అన్నీ తెలిసే ఉంటాయి కదా. గనుక నీవు తగు విధముగా ఆలోచన చేయము అని కృపాచార్యులు వారు అశ్వత్థామకు చెప్పారు మహారాజా అని వైశంపాయనులు వారు చెప్పారు జనమేజయులు వారికి. జై శ్రీమన్నారాయణ.